నమస్కారం. మహాభారత వీరుడు అర్జునుడి సంపూర్ణ చరిత్ర. ఇది కేవలం ఒక యుద్ధం కాదు, ధర్మాధర్మాల పోరాటం. ఈ మహా ఇతిహాసంలో ధర్మానికి రక్షకుడిగా, విలువిద్యలో అపరనాథుడిగా, శ్రీకృష్ణుని ప్రాణ స్నేహితుడిగా నిలిచిన వీరుడు అర్జునుడు. పాండవులలో మధ్యముడు, ఇంద్రుని అంశతో జన్మించిన తేజోవంతుడు. అసలు అర్జునుడి జననం ఎలా జరిగింది? విలువిద్యలో అతన్ని సాటిలేని వీరుడుగా మార్చింది ఎవరు? కురుక్షేత్ర యుద్ధంలో గీతోపదేశం ఎందుకు పొందాల్సి వచ్చింది? ఈరోజు అర్జునుడి సంపూర్ణ చరిత్రను తెలుసుకుందాం. కథలోకి వెళితే, పాండురాజుకు శాపం ఉండటం వల్ల పిల్లలు పుట్టే అవకాశం లేకపోయింది. అప్పుడు కుంతీదేవి తనకు చిన్నప్పుడు దూర్వాసముని ఇచ్చిన వరాన్ని ఉపయోగించింది. ఆమె దేవతలను ఆహ్వానించే మంత్రాన్ని పఠించి దేవలోక అధిపతి అయిన ఇంద్రుణ్ణి ప్రార్థించింది. ఇంద్రుని అనుగ్రహంతో గొప్ప తేజస్సుతో ఒక బాలుడు జన్మించాడు. అతనే అర్జునుడు. చిన్నప్పటినుండే అర్జునుడు వినయ విధేయతలతో, అద్భుతమైన ఏకాగ్రతతో ఉండేవాడు. తండ్రి పాండురాజు మరణం తరువాత పాండవులు హస్తినకు చేరుకున్నారు. అక్కడే కురువంశ గురువు ద్రోణాచార్యుల ప్రవేశం జరిగింది. ద్రోణాచార్యుల వారి దగ్గర కౌరవులు, పాండవులు విలువిద్య నేర్చుకోవడం మొదలుపెట్టారు. కాని అర్జునుడిలో ఉన్న అంకితభావం ద్రోణుణ్ణి ఆకర్షించింది. ఒకరోజు ద్రోణాచార్యుడు తన శిష్యులకు ఒక పరీక్ష పెట్టాడు. ఒక చెట్టుపై చెక్క పక్షిని ఉంచి దాని కన్నుని మాత్రమే కొట్టాలని చెప్పాడు. అందరినీ పిలిచి మీకు ఏం కనిపిస్తోంది అని అడిగాడు. ఒకరు చెట్టు అని, మరొకరు పక్షి అని చెప్పారు. కాని అర్జునుడి వంతు వచ్చినప్పుడు, గురుదేవా, నాకు ఆ పక్షి కన్ను తప్ప మరేమీ కనిపించడం లేదు అని బదులిచ్చాడు. మరుక్షణమే బాణం వదిలి పక్షి కన్నుని ఛేదించాడు. అదే అర్జునుడి ఏకాగ్రత. అర్జునుడికి సవ్యసాచి అని కూడా పేరు. అంటే రెండు చేతులతోనూ బాణాలను సంధించగల సమర్థుడు. ద్రోణుడు అర్జునుణ్ణి ప్రపంచంలోనే గొప్ప విలుకాడిగా మారుస్తానని మాట ఇచ్చాడు. విద్యాభ్యాసం పూర్తయ్యాక ద్రుపద మహారాజును ఓడించి గురుదక్షిణగా సమర్పించి గురురుణం తీర్చుకున్నాడు అర్జునుడు. వారణావతంలో లక్కయింటి ప్రమాదం నుండి బయటపడ్డ పాండవులు బ్రాహ్మణ వేషంలో పాంచాలదేశానికి చేరుకున్నారు. అక్కడ Draupadi స్వయంవరం జరుగుతోంది. ఆకాశంలో తిరుగుతున్న మత్స్య యంత్రాన్ని, అంటే చేపబొమ్మను, కింద నీటిలో చూస్తూ కొట్టాలన్నది నియమం. కర్ణుడు, దుర్యోధనుడు వంటి మహామహులు విఫలమైన చోట బ్రాహ్మణ వేషంలో ఉన్న అర్జునుడు లేచాడు. విల్లు ఎక్కుపెట్టి నీటిలో ప్రతిబింబాన్ని చూస్తూ సూటిగా మత్స్యయంత్రాన్ని కొట్టి ద్రౌపదిని గెలుచుకున్నాడు.
ఆ తర్వాత ఇంద్రప్రస్థం నిర్మాణం, శ్రీకృష్ణునితో స్నేహం బలపడింది. ఒకసారి అగ్నిదేవుడి ఆకలి తీర్చడానికి ఖాండవవనాన్ని దహనం చెయ్యాల్సి వచ్చింది. ఆ సమయంలో అగ్నిదేవుడు అర్జునుడికి ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ధనస్సు గాండీవం మరియు ఎప్పటికీ బాణాలు తరగని అక్షయ తూనీరాలను బహూకరించాడు. ఈ గాండీవమే కురుక్షేత్ర యుద్ధంలో శత్రువుల గుండెల్లో రైళ్లు పరిగెట్టనించింది. విధి వక్రీకరించింది. మాయాజూదంలో ఓడిపోయిన పాండవులు పన్నెండేళ్లు అరణ్యవాసం, ఒక్కేళ్లు అజ్ఞాతవాసం చెయ్యాల్సి వచ్చింది. అయితే రాబోయే యుద్ధం కోసం దివ్యాస్త్రాలను సంపాదించాలని వ్యాసుడు సూచించాడు. అర్జునుడు ఇంద్రకీలాద్రి పర్వతంపై పరమశివుని కోసం ఘోర తపస్సు చేశాడు. శివుడు అర్జునుణ్ణి పరీక్షించడానికి ఒక కిరాతకుడు అంటే వేటగాడి రూపంలో వచ్చాడు. ఇద్దరి మధ్య భీకర యుద్ధం జరిగింది. చివరికి శివుడు అర్జునుడి భక్తికి, పరాక్రమానికి మెచ్చి అత్యంత శక్తివంతమైన పాశుపతాస్త్రాన్ని ప్రసాదించాడు. అలాగే ఇంద్రునిలోకంలో వెళ్లి ఎన్నో దివ్యాస్త్రాలను సంపాదించాడు. అజ్ఞాతవాసంలో బృహన్నలగా మారి విరాటరాజు కొలువులో నాట్యం నేర్పించాడు. అజ్ఞాతవాసం చివరి రోజున ఉత్తర గోగ్రహణ సమయంలో కౌరవ సైన్యం మొత్తాన్ని ఒక్కడే నిలువరించి సమ్మోహనాస్త్రం ప్రయోగించి విజయదుందుభి మోగించాడు. చివరికి శాంతి ప్రయత్నాలు విఫలమయ్యాయి. కురుక్షేత్ర యుద్ధం అనివార్యమైంది. రణరంగంలో తన తాత భీష్ముణ్ణి, గురువు ద్రోణుణ్ణి, సోదరుల్ని చూసి అర్జునుడు కుప్పకూనిపోయాడు. రాజ్యం కోసం స్వజనులను చంపుకోలేను కృష్ణా అని గాండీవం జారవిడిచాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి కర్తవ్యబోధ చేశాడు. అదే భగవద్గీత. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. పనిచేయడం మాత్రమే నీ బాధ్యత, ఫలితం నా చేతిల్లో ఉంది అని చెప్పి శ్రీకృష్ణుడు తన విశ్వరూపాన్ని చూపించాడు. జ్ఞానోదయం పొందిన అర్జునుడు యుద్ధంలో ప్రళయకాలాగ్నిలా మారాడు. భీష్ముణ్ణి అంపశయ్యపై పడేలా చేశాడు. జయద్రథుణ్ణి వధించి తన కొడుకు అభిమన్యుని మరణానికి ప్రతీకారం తీర్చాడు. చివరికి కర్ణుడి రథచక్రం భూమిలో కూరుకుపోయినప్పుడు కృష్ణుడి ఆదేశం మేరకు అంజలిక అస్త్రాన్ని ప్రయోగించి కర్ణుణ్ణి వధించాడు. పాండవుల విజయానికి ప్రధాన కారకుడయ్యాడు. యుద్ధం ముగిసింది. ధర్మం గెలిచింది. పాండవులు రాజ్యాధికారం చేపట్టారు. అశ్వమేధయాగం చేసి అర్జునుడు దిగ్విజయం సాధించాడు. కృష్ణుడు అవతారం చాలించిన తర్వాత పాండవులు కూడా రాజ్యత్యాగం చేసి స్వర్గారోహణానికి బయలుదేరారు. అర్జునుడి జీవితం మనకు ఏం నేర్పిస్తుంది? ఒకటి, ఏకాగ్రత. పక్షి కన్ను తప్ప మరేమీ చూడని లక్ష్యం. రెండు, అంకితభావం. విద్య నేర్చుకోవడంలో శ్రద్ధ. మూడు, శరణాగతి. కృష్ణుణ్ణి నమ్మి బతకడం. మనిషిలో నైపుణ్యం ఉంటే సరిపోదు, దానికి దైవానుగ్రహం కూడా తోడైతే విజయం తప్పని అర్జునుడి జీవితం నిరూపిస్తుంది. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః ఎక్కడైతే కృష్ణుడు అర్జునుడు ఉంటారో అక్కడ విజయం ఉంటుంది. ఇది మహావీరుడు, సవ్యసాచి, గాండీవధారి అయిన అర్జునుడి సంపూర్ణ గాథ. జై శ్రీకృష్ణ.